T twenty news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల కేంద్రంలోని కాశ్మీర్లో పుల్వామా దగ్గర జరిగిన దాడిలో నిరసనగా మండల బిజెపి నాయకులు కొవ్వొత్తులతో అమరులైన అమరవీరులకు నివాళులు అర్పించారు. పలువురు నాయకులు మాట్లాడుతూ ఇది కఠినమైన చర్య అని దీనిని కఠినంగా ఖండించారు. అమాయకులపై కాల్పులు జరిపి మారణ హోమం సృష్టించి మతోన్మాదం రెచ్చగొట్టే దేశాన్ని అల్లకల్లోలం చేసే ఈ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపి కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా కుల్కచర్ల వివిధ పార్టీల నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
హిందువులపైన జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు తీవ్రవాదులు అనే వాళ్ళు మనలోనే ఒక ముసుగు రూపంలో ఉన్నారు. వారికి ఈ యొక్క ఈ దేశంలో స్థావరం కలిగిస్తున్నటువంటి ఉగ్రవాదులకు తీవ్రంగా ఖండిస్తూ వారిని వెంటనే శిక్షించే విధంగా ఈ దేశంలో దేశ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వము ఒక ఉనికిని చాటుతుండాలి. అదేవిధంగా ఈ హైదరాబాద్ లోకల్లో కూడా ఓవైసీ అనే భిక్ష కొడుకు ఈరోజు ఒక స్థావరాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాడు. పాకిస్తాన్ జిందాబాద్ అనే నాయకులను పోషిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు మన దేశంలో అనేకమైనటువంటి దారుణ కాండాలను ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఖండించుకుంటూ వస్తున్న తరుణంలో ఇది ఒక చిన్న సంఘటన, వారికి చాలా బాధాకరం మనకు. ఎందుకంటే ఈరోజు ఒక టూరిస్టు వెళ్ళినటువంటి ప్రజలను, అమాయకులైనటువంటి వాళ్ళని ఒక ముసుగు రూపంలో, ఒక ఆర్మీ రూపంలో వచ్చి వాళ్ళని ఐడెంటిటీ కార్డులు చూపించి మరీ వారిని హిందువులని కాల్చి చంపడం, ముస్లింలను వదిలిపెట్టడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధాని వారిని పట్టి త్వరలోనే పట్టుకొని శిక్షించే విధంగా ఈ యొక్క మన మనకు ఒక మనలో మన ఒక ఇదిని చూపుతాడని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా కొనసాగించాల్సింది కోరుతా ఉన్నాం.
కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ, చాలామంది ఏమనుకుంటారంటే అధికారంలో ఉన్న వాళ్ళు పాలకులు చూసుకుంటారు అనే భావనతోటి గత డెబ్బై సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగుతూ ఉంది. అయితే పరిపాలకులు ఎంత గట్టిగా ఉన్నా ప్రజలు.